హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to mom's food eating kids. ఈరోజు నేను ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన అవిసె గింజలు లేదా ఫ్లాక్స్ సీడ్స్ అంటాం కదా, వాటితోటి కమ్మటి కారపొడిని చూపిస్తున్నానండి. ఇలా ఒకసారి చేసుకోండి, సింపుల్గా అయిపోతుంది. చాలా హెల్త్ ఇష్యూస్కి బాగా ఉపయోగపడతాయండి ఈ సీడ్స్ అనేవి. ఇలా చేసి పెట్టుకొని డైలీ ఒక ముద్ద అన్నంలోకి ఈ కారపొడిని వేసుకొని తినండి, చాలా బాగుంటుంది, మార్పు కూడా కనపడుతుంది. ఇప్పుడు ఇలాగా కారపొడి చేసుకోవడానికి ఒక కడాయిని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకటిన్నర గ్లాసు పొట్టు మినపప్పు వేసుకోండి. మీ దగ్గర పొట్టు మినపప్పు లేకపోతే మామూలు గుండు పప్పు అయినా వేసుకోవచ్చండి, కానీ పొట్టు మినపప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని మంటని సిమ్లో పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు బాగా వాసన రంగు మారే వరకు వేయించుకోండి. మరీ ఎక్కువ వేయించొద్దండి, మొత్తం వేయించేసరికి బాగా మాడిపోయినట్టు అయిపోతాయి. ఇప్పుడు ఒకటిన్నర గ్లాసు ధనియాలు వేసుకోండి. ఈ ధనియాలు వేసుకున్న తర్వాత వీటిని కూడా ఒకటి లేదా రెండు నిమిషాలు బాగా వేయించుకోండి. మంట మాత్రం సిమ్లోనే ఉండాలండి, అప్పుడే లోపలి వరకు వేగి చాలా బాగుంటుంది కారపొడి. ధనియాలు కూడా ఇలా వేగిన తర్వాత ఒకటిన్నర గ్లాసు ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు అంటాం కదా, అవి వేసుకోండి. అవి కూడా వేసుకొని వీటిని ఒక్క నిమిషం అలా ఫ్రై చేయండి. వెంటనే వేగిపోతాయండి, కొంచెం మాడిపోతాయి చూసుకోండి. మాడాయంటే చేదు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు అవిసె గింజలు కూడా ఇలా కొంచెం వేగాక ఒక పావు గ్లాసు జీలకర్ర, ఒక టీ స్పూన్ మెంతులు, ఒక పది మిరియాలు, ఒక పదిహేను నుంచి ఇరవై లోపు మీ కారానికి తగ్గట్టుగా ఉండేటట్టు ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి వేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని ఎండుమిరపకాయలు ఒక రెండు నిమిషాలు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోండి. ఎండుమిరపకాయలు ఇలా వేగిన తర్వాత దీనిలోకి ఒక గుప్పెడు కరివేపాకుని బాగా కడిగి తడంతా ఆరిపోయిన తర్వాత వేసుకోండి. అలాగే ఒక పావు గ్లాసు నువ్వులు వేసుకోండి. కొంచెం చింతపండు ఇలాగా రెమ్మలు విరిచి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ కల్లుప్పు వేసుకోండి. మీ దగ్గర ఇది లేకపోతే సాల్ట్ అయినా వేసుకొని ఇవన్నీ ఒకసారి కలుపుకొని కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోండి. ఒక రెండు నిమిషాల కల్లా కరివేపాకు అనేది ఇలా వేగిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు దీనిలోకి లాస్ట్లో స్టవ్ ఆపేసిన తర్వాత ఒక్క అర టీ స్పూన్ ఇంగువ వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీకు ఇది వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకొని ఒక్క నిమిషం ఇలా కలుపుకోండి. ఈ కడాయి వేడికి అడుగున ఉండే గింజలు అనేవి మాడిపోకుండా ఉంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మసాలా దినుసులన్నిటినీ పూర్తిగా చల్లారనివ్వండి. వాటంతటా అవే ఫ్యాన్ కింద అలాగా పెట్టొద్దు, ఇలాగ పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా ఇలా చల్లారిపోయిన తర్వాత ఇలా వస్తాయండి పొడి పొడిగా, సౌండ్ కూడా వస్తుంది గలగల అంటూ. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలోకి ఈ చల్లారిపోయిన ఈ గింజలన్నిటినీ వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కొంచెం బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఉండాలి, మరీ మెత్తగా ఒకేసారి పట్టేయొద్దు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి రుచి చూసుకోవాలి, ఉప్పు పులుపు అనేది సరిపోయిందా లేదా అని. కారం కూడా ఇక్కడ నాకు కొంచెం ఉప్పు తగ్గిందండి, అందుకని ఒక టీ స్పూన్ మళ్ళీ కల్లుప్పు, అలాగే పులుపు కూడా కొంచెం తగ్గింది, అందుకని రెండు రెమ్మల చింతపండు వేసుకుంటున్నాను. ఈ చింతపండు మీరు ఒకేసారి వేసేసుకోండి, వేయించేటప్పుడు సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వెల్లుల్లిపాయల్ని ఇలా పొట్టు ఒలిచి వేసుకోండి. ఇప్పుడు ఒకేసారి తిప్పేయకుండా మిక్సీని కొంచెం ఆపుతూ వేస్తూ మిక్సీ పట్టుకోండి, ఇలా వచ్చేస్తుంది. అంతేనండి, చాలా సింపుల్గా కారపొడి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్నంతా ఒక గిన్నెలోకి వేసేసుకొని ఈ గడ్డలు అనేవి ఏమీ లేకుండా ఒకసారి అంతా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీనికి ఒక చిన్న పోపు చూద్దాము. దానికోసం ఇలాగా ఒక చిన్న కడాయిని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ కారపొడిలో ఈ నెయ్యి ఫ్లేవర్ అనేది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలాగా నెయ్యి వేడయ్యాక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకోండి. ఈ కారంలో తినేటప్పుడు అక్కడక్కడ క్రంచీగా తగులుతూ చాలా బాగుంటాయి. పచ్చిశనగపప్పు ఇలా వేగిపోయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ ఆపేసి ఈ పోపుని ఈ కారపొడిలో వేసుకొని చేత్తోటి ఈ నెయ్యి అంతా కారపొడికి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. అంతే, చాలా సింపుల్గా అవిసె గింజలతో కారపొడి అనేది రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్నది ఒక సీసాలో పెట్టుకోండి, ఆరు నెలల పాటు తినొచ్చండి, బాగుంటుంది. అలాగే ప్రతి టిఫిన్లోకి పని బాగా యూజ్ అవుతుంది. ఇలా ఒకసారి చేసి పెట్టుకోండి. హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లల్లో కంటి చూపుకి, జుట్టు పెరుగుదలకు, అలాగే పెద్దవాళ్ళకి బీపీ, షుగర్, థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా ఈ అవిసె గింజలు అనేవి చాలా మంచివండి. ఒకసారి ట్రై చేయండి. వీటిలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.